A V న్యూస్కు స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల హడావిడి గ్రామాల్లో నడుస్తూ ఉన్నది. మనం వరంగల్ జిల్లా పరతిరి మండలం కల్లెడ గ్రామంలో ఉన్నాం. కల్లెడ గ్రామంలో తొలి దశ మొదటి దశలో గ్రామ పంచాయతీ సర్పంచ్ వార్డు మెంబర్ ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఆల్రెడీ నామినేషన్ల ప్రక్రియ అయిపోయింది, స్క్రూటినీ కూడా అయిపోయింది. కల్లెడ గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థిగా బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థిగా చినపాక శ్రీనివాస్ గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. వారు ఇంతకుముందు మాజీ సర్పంచ్ ఇంతకుముందు సర్పంచ్ చేశారు. వారు ఒక తెలంగాణ ఉద్యమకారులు, మాజీ రైతు బంధు మండల కోఆర్డినేటర్గా పనిచేసిన. అసలు వాళ్ళు వారితో తెలుసుకునే ప్రయత్నం అసలు ఎలా ఉంది, ప్రజల్లో రెండు రెస్పాన్స్ ఉంది, ప్రజలు ఏ రకంగా స్పందిస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం. నమస్తే అండి,
నమస్తే, ఏవి న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను
చెప్పండి, ఈరోజు మీరు కల్లెడ గ్రామ బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అసలు మీరు రాజకీయ ప్రస్థానం ఏ విధంగా మొదలైంది?
నేను రెండు వేల ఒకటి నుంచి కల్లెడ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పటి నుంచి చురుకుగా పార్టీ క్రమశిక్షణ, పార్టీ పిలుపు మేరకు ప్రతి పని చేసుకుంటూ గ్రామంలో గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి వివిధ పదవులల్లో ఏ పిలుపు ఇచ్చినా, ఏ పార్టీ కార్యక్రమాలు ఏది జరిగినా కూడా యాక్టివ్గా పాల్గొనడం జరిగింది. ఆ రోజులో నాకు యూత్ ప్రెసిడెంట్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత గ్రామ పార్టీ అధ్యక్షుని కూడా మన మా కల్లెడ గ్రామంలో బీఆర్ఎస్ గ్రామ పార్టీ అధ్యక్షుని కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత నాకు గ్రామంలో ఉద్యమం జరుగుతున్న క్రమంలో యూత్ను అంతా ఏకం చేసి ప్రజలను అందరినీ మమేకం చేస్తూ ఉద్యమాలు ఉధృతం అవుతున్న సమయంలో గ్రామంలో ధూమ్ధామ్ కార్యక్రమాలు కూడా చేపించి ప్రజలలో లోపల చైతన్యం కలిగి కలిగించడం జరిగింది. అందులో భాగంగానే నేను పార్టీ రెండు వేల పదమూడు సర్పంచ్ ఎలక్షన్లో నాకు నేను కష్టపడ్డదాన్ని గుర్తించి పార్టీ నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఏది కరెంటు సమస్యలను కూడా మేము గత ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి సబ్ స్టేషన్ నిర్మాణం కూడా చేసుకొని, వాస్తవానికి మాకు వాటర్ సమస్య కూడా చాలా ఉండేది. ఆ వాటర్ సమస్య ఒకటే మోటారు బావిలో ఉండేది, ఆ ఒకటే పైప్ లైన్లు ఉండేది. అట్లాంటి క్రమంలో ఇంకొక పైప్ లైను వాటర్ ట్యాంక్ వేసుకొని సపరేటు ట్రాన్స్ఫార్మరు ఒకటి మంచిళ్ళ బావికి ఏర్పాటు చేసి ఇంకొక మోటారు కొనుగోలు చేసి అక్కడి నుండే ఆ మోటార్ ద్వారానే డైరెక్టు వాటర్ ట్యాంక్ ఎక్కియడం జరిగింది. అప్పుడు వాటర్ కూడా బావిలో లోపల ఎక్కువ ఉండేటి కాదు. సైడ్ బోర్లు వేయాలనే ఉద్దేశంతో సైడ్ బోర్లు నిర్మాణం చేసి పూడికతీత కూడా చేసి అందులో నుంచి వచ్చిన వాటర్ను స్వచ్ఛమైన వాటరు ప్రజలందరికీ, గ్రామంలో మెయిన్ సమస్య వాటర్ సమస్య ఉండేది. అట్లాంటి సమస్యను నేను ఆ రోజు పూర్తిగా నిర్వహించడం జరిగింది.
ఇంకొకటి రోడ్ల సమస్య కూడా గ్రామంలో చాలా ఉండేది. కల్లెడ చివరి నుంచి ఇటు చివరి కల్లెడ చివరి వరకు సీసీ రోడ్డు నిర్మాణం కూడా నా నేను సర్పంచ్గా ఉన్న క్రమంలోనే మొత్తం డాంబర్ రోడ్డు పలిగి అన్ని గుంతలు గుంతలు ఏర్పడి చాలా ఇబ్బందులు ఉండేది. అట్లాంటి దాన్ని కూడా మంచి రోడ్డు, అందమైన రోడ్డును కల్లెడ గ్రామంలో ఆ రోజు మేము ఏర్చుకోవడం జరిగింది. చుట్టూ రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ చు ఈ రోడ్డుకు సైడ్ సైడ్ డ్రైనేజ్ కూడా నిర్మాణం చేసినాం. చేసి ఆ సైడ్ డ్రైనేజ్ కూడా ఈ పెద్దమోరి ఉండే ఉన్నది, మాకు మత్తడి నుంచి వచ్చే వాటర్ ఉండేది. ఆ వాటర్ లోపల అక్కడ సైడ్ డ్రైనేజ్ అది చేయడం జరిగింది. ఈ ఇంకొక సైడ్ డ్రైనేజీ ఇటు చౌరస్తా నుంచి అక్కడి దాకా చేసే టైంలో కొంతమంది సైడ్ డ్రైనేజీ మాకు ఇక్కడ ప్రాబ్లం ఉన్నదని చెప్పడంతో అది ఒకటి ఆగిపోయింది. అక్కడ బొడ్రాయి ఉన్నది, ఆ బొడ్రాయి దగ్గర కొంచెం బ్లాస్టింగ్ చేసి ఆ నుంచి ఆ సైడ్ డ్రైనేజ్ తీసుకొచ్చి కాలువలో వేసేది ఒక కార్యక్రమం ఉన్నది. నెక్స్ట్ దాన్ని చేస్తారని ఆశించినాం, అది అట్లనే పెండింగ్ ఉన్నది, అదొకటి పని చేయాలి. ఇంకొకటి గ్రామంలో ఉన్న కుల సంఘాలను చైతన్యవంతులు చేసి వాళ్ళను వాళ్ళ ఐక్యంగా ఉండి వారి వారి యొక్క కుల వృత్తులను ప్రోత్సహిస్తూ వాళ్ళ యొక్క మీటింగ్లు కానీ మాట్లాడుకోవడానికి ఇతరత్ర వాళ్ళ యొక్క ఒక వేదిక కావాలని అడిగి ఉండే ఆ టైంలో ఐదు కమిటీ హాలు నిర్మించడం జరిగింది. ఇంకా కొన్ని కమిటీ హాలు కూడా కొన్ని స్థల సేకరణ చేసుకున్నారు ఈ మధ్యలో కొంతమంది, వాళ్ళకు కూడా కమిటీ హాలు కావాలని మా దృష్టికి వచ్చింది. మేము మా వాళ్ళకు కూడా ఆ స్థల ఏమే ఎవరైతే ఉన్నదో ఆ స్థలం ఉన్న ప్లేసుల లోపల మిగతా కమ్యూనిటీ హాల్స్ కూడా వాళ్ళకు కూడా చే చేయడం జరుగుతున్నది. ఇంకా గ్రామంలో బీసీ కాలనీలో రోడ్లు గిట్లా వాళ్ళకు చాలా ఇబ్బందుల పరిస్థితులు ఉండే. అట్లాంటి క్రమంలో మొరం రోడ్లు నిర్మాణం చేసి కొన్ని సీసీ రోడ్లు కూడా చేయడం జరిగింది. వారి కూడా వాటర్ సమస్య చాలా ఉండేది. అట్లా టైంలో బోర్లు వేసి ఆ బోర్లు ద్వారా వాళ్ళకు వన్ హెచ్పి మోటార్లు తెచ్చి గ్రామంలో ఉన్న మినీ వాటర్ ట్యాంకులు కట్టించి ఆ వాటర్ ట్యాంకులకు ఈ వన్ హెచ్పి మోటార్ ద్వారా వాళ్ళకు నీళ్ళు అందించడం జరిగింది. స గ్రామంలో ఉన్న ఆ సమస్యను ఆ రోజు నిర్వార్యం చేసినాం. గ్రామంలో మనకు తెలంగాణ రాష్ట్రంలో జరిగే అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ, సద్దుల బతుకమ్మ పండుగ. మనకు చుట్టుపక్కల ఆడబిడ్డలు వివిధ గ్రామాల నుంచి వచ్చి ఆనందంగా పండుగ చేసుకునే క్రమం అది. ఆ తరుణంలో గ్రామానికి మన పర్వతగిరి మండలంలో మొదటిసారిగా ఆ రోజు నేను కల్లెడ గ్రామంలో బతుకమ్మ విగ్రహాన్ని నా సొంత ఖర్చులతో నిర్మాణం చేసి గ్రామంలో బతుకమ్మ ఆట స్థలం అనేది లేకుంటుండే ఆ రోజు మొరం పోసి దాన్ని చదును చేసి ఆ ప్లేస్లో బతుకమ్మ విగ్రహం కూడా నెలకొల్పడం జరిగింది.
కల్లెడ ఆ రోజు ఎస్సీ కాలనీలో బురదమయమై రోడ్లు చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉండేది. అట్లాంటి తరుణంలో రోడ్లకు ఉన్న తుమ్మ చెట్లను అన్నీ తీసేసి మంచి అందమైన రోడ్లను తయారు చేయడం జరిగింది. మొరం పోసి సీసీ రోడ్లను తయారు చేయడం జరిగింది. వాళ్ళకి పైప్ లైన్ల కూడా పైప్ లైన్ల ద్వారా కూడా వాటర్ సమస్యను కూడా పరిష్కరించినాం. గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఆ రోజు నా సొంత ఖర్చులతో అంబేద్కర్ విగ్రహాన్ని కూడా రెండు వేల పదకొండులో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా అంబేద్కర్ సంఘం వాళ్ళు ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి వారి సమస్యను కూడా అధిగమించడం జరిగింది. గ్రామంలో పోచమ్మ గుడి చాలా దీనావస్థలో ఉండేది. ఆ రోజు నేను వచ్చిన తర్వాత పోచమ్మ గుడిని రేకులేసి గుడి నిర్మాణం చేయడం జరిగింది. బీటీ రోడ్లు మరియు చెక్ డ్యాములు, శ్మశాన వాటిక, గ్రామ పంచాయతీ బిల్డింగు అవన్నీ ఫౌండేషను నేను సర్పంచ్గా ఉన్నప్పుడే చేయడం జరిగింది.
గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామంలో సంపూర్ణ మద్యపాన నిషేధం నిషేధం చేశారని తెలుసుకున్నాం. ఇప్పుడు మరి మళ్ళీ మీరు సర్పంచ్గా గెలిస్తే మళ్ళీ మద్యపాన నిషేధం చేసే అవకాశం ఉందా?
ఆ రోజు చాలామంది యువకులు ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాల లోపే చాలామంది చనిపోవడం జరుగుతుంది. ఈ ఈ యొక్క విషయాన్ని గ్రామ ప్రజలు గ్రామ సభలు పెట్టి గ్రామ ప్రజల చేత ఈ యొక్క తీర్మానం చేసి స్వచ్ఛందంగా మహిళా సంఘాలు, మహిళలు కలిసి ఆ యొక్క గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, ప్రముఖులు అందరూ కలిసి స్వచ్ఛందంగా ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిండ్రు. అందులో నాకు హైదరాబాద్లో కూడా ఈ ఈ కార్యక్రమం చేసినందుకు నాకు సన్మానించి నాకు సంపూర్ణ మద్యపాన నిషేధం చేసినందుకు నాకు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు మళ్ళీ సేమ్ ఆ కార్యక్రమం నేను ఎన్నికైన తర్వాత ప్రజలు గ్రామ సభలు పెట్టి స గ్రామ ప్రజల ఆధ్వర్యంలో, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మళ్ళీ ప్రజల దృష్టికి తీసుకువెళ్తా అని ఆశిస్తున్నా.
గతంలో కానీ మొన్న ఒక రెండు మూడు నెలల క్రితం మోంత తుఫాను కానీ భారీ వరదలు వచ్చినప్పుడు కల్లెడ ఎస్సీ కాలనీలో వరదలు వచ్చి నీళ్ళు నీళ్ళు వచ్చి వాళ్ళ ఇంట్లో మునిగిపోయిన పరిస్థితి కనిపించింది. ఈ సమస్యకు మీరు గెలిచిన తర్వాత ఏమైనా పరిష్కారం చూపిస్తారా?
వాస్తవానికి కల్లెడ గ్రామానికి ఇటు ఊర చెరువు రిజర్వాయర్ ద్వారా పూర్తిగా వర్షాలు పడముందుకే నిండుతున్నాయి. అందులో మత్తడి పడ్డప్పుడు ఆ నీరు ఆకేరు వాగు పోవడానికి పెద్దమోరు ద్వారా పోయేది. వాస్తవానికి ఆ నీళ్లు ఆకేరు వాగు నిండి అది కూడా ఫుల్గా పోయే క్రమంలో ఇక్కడ వాటరు పోవడానికి మాకు నిల్వ చెరువు రిజర్వాయర్ ద్వారా రిజర్వాయర్ ద్వారా పూర్తిగా నిండుకుంటుంది. అది అలాగే దాని కింద ఉన్న ఆకేరు వాగు కూడా చెక్ డ్యాములతోని వర్షాలు పడ్డప్పుడు పూర్తిగా నిండుకుంటుంది. ఈ క్రమంలో ఈ ఆవకుంట దగ్గర ఉన్న కుంట నిండినప్పుడు గతంలో నీళ్లు ఆ రోడ్డు వేయనప్పుడు అటు సైడ్ ఇటు సైడు నీళ్లు పోయేది ఉండే. ఇప్పుడు వన్ సైడ్గా ఇటు ఎస్సీ కాలనీకెళ్ళే ఉంది కాబట్టి వరదంతా ఇటు కాలనీ మీకు వస్తుంది. పైన ఎక్కువ భారీ మొత్తంలో కురిసిన నీళ్లు ఆ నీళ్లు నిండి ఆ నీళ్లు మొత్తము మత్తడి ద్వారా కిందికి పోయే టైంలో ఈ ఎస్సీ కాలనీ కిందికి ఉంది కాబట్టి ఎస్సీ కాలనీకి వచ్చి ఎస్సీ కాలనీ మునుగుతుంది. ఈ కాలనీకి రాకుండా పోవడానికి ఈ మినీ చెక్ డ్యాములు కొన్ని చిన్న చిన్నవి కట్టడం వల్ల నీళ్లు స్టోర్ ఎక్కువై ఇటు మత్తడి నీళ్లు, ఇటు మినీ చెక్ డ్యామ్ నీళ్లు, ఈ నీళ్లు స్టోర్ ఎక్కువై అటు స్పీడ్ ఎక్కువ పోలేక నీళ్లు కమ్మి ఎస్సీ కాలనీకి రావడం జరుగుతుంది. దాని గురించి కూడా ఐబీ డి డిఈ గారి సూచన మేరకు దాన్ని కూడా పరిష్కారం సమస్యను పరిష్కరిస్తాం.
చివరిగా కల్లెడ గ్రామ ప్రజలు మళ్ళీ నిన్ను సర్పంచ్ అభ్యర్థిగా ఎందుకు ఎన్నుకోవాలి, నీకు ఎందుకు ఓటేయాలి?
ఇప్పుడు ఉన్న పరిస్థితులలో గతంలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు దరిదాపుగా ముప్పై మూడు కోట్ల వరకు గౌరవ మంత్రిగా ఆ రోజున్న ఎమ్మెల్యే గారు, మంత్రి గారు సూచన మేరకు మా గ్రామానికి అధిక నిధులు వచ్చినాయి. తెల వర్ధన్నపేట నియోజకవర్గంలో కల్లెడల భారీ ఎత్తున నిధులు వచ్చినాయి. అభివృద్ధి కూడా ఆ విధంగానే జరిగింది. ఆ రోజు నేను చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు ఈరోజు నాకు రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషను రావడం జరిగింది. మళ్ళీ నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. ఐదు సంవత్సరాల పరిపాలన లోపల చెక్ డ్యాములు కానీ, రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, సబ్ స్టేషన్ కానీ, వాటర్ సమస్య కానీ, ట్యాంకుల విషయం ట్యాంకుల విషయం కానీ, ప్రతి సమస్య ఏది చేసినా గ్రామానికి వీధి లైట్ల విషయం కానీ, డ్రైనేజీల విషయం కానీ ప్రతి సమస్యను పరిష్కరించిన కాబట్టి మళ్ళీ సర్పంచ్గా నన్ను ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. మళ్ళీ ఎన్నుకుంటే మళ్ళీ పని పనులు మన గ్రామానికి భారీ మొత్తంలో మంచిగా డెవలప్మెంట్ అవుతుంది అనేది ఏ ఇంటికి పోయినా, ఏ తల్లిని అడిగినా, ఏ చెల్లిని అడిగినా, ఏ అక్కని అడిగినా కూడా బిడ్డ మళ్ళా నిన్నే గెలిపించుకుంటాం, నువ్వు మంచిగా మళ్ళీ అప్పుడు పనులు చేసినావు, ఇప్పుడు కూడా మళ్ళీ ఆ విధంగానే పనులు చేయాలని ఏ ఇంటికి పోయినా, ఏ అయ్యని అడిగినా, ఏ అన్నని అడిగినా, ఏ తమ్ముడిని అడిగినా నన్ను నిండు మనసుతోనే ఆశీర్వదిస్తాను. కల్లెడ ప్రజల రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా నేను తీర్చుకోలేను. నాకు ఆ రోజు అవకాశం ఇచ్చి నిల నన్ను నిలబెట్టిన వాళ్ళ వాళ్ళ నిల నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా నా యొక్క పెద్ద పెద్ద నా నాయకులు కానీ, లీడర్లు కానీ అందరి సహకారంతోని నేను సక్సెస్ అయినా ఈరోజు కూడా నన్ను మళ్ళీ ఆశీర్వదించండి. నన్ను మళ్ళీ మళ్ళీ మరొకసారి నాకు సర్పంచ్గా అవకాశం ఇస్తే గ్రామంలో ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలు అనేటి నేను మళ్ళీ పూర్తి స్థాయిలో అన్ని పరిష్కారం చేస్తా, ప్రజలను సస్యశ్యామలంగా ఉండే విధంగా నేను చూసుకుంటాను.
ఇది పరిస్థితి. గ్రామంలో గతంలో సర్పంచ్ గెలిపించినప్పుడు రోడ్లు, డ్రైనేజీలు కానీ, రోడ్ల సమస్యలు కానీ, గుళ్ళు గుళ్ళు నిర్మించడం లాంటివి చేశాను. గతంలో చేసిన అభివృద్ధిని చూసి గ్రామ ప్రజలు నన్ను నన్ను కోరుకుంటున్నారు. వాళ్ళ కోరిక మేరకే నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మళ్ళీ గెలిపిస్తే మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు మొత్తం పరిష్కరిస్తారని కల్లెడ BRS గ్రామ సర్పంచ్ అభ్యర్థి చినపాక శ్రీనివాస్ చెప్తున్నారు. A V news Rafi, Warangal.
ఇంకొకటి మెయిన్.